14 ఏళ్ల బాలుడు ఒక బ్యాట్ దొంగతనానికి వెళ్ళి ఒక పాప ప్రాణాలనే తీసేశాడు. ఒకసారి ఈ వీడియోని చూడండి.
పప్పి ఎలా పప్పి వెళ్ళొద్దా? పప్పి వద్దా?
ఈ వీడియోలో కనిపిస్తున్న పాపని మర్డర్ చేసి చంపేశారు. 10వ తరగతి చదువుతున్న ఓ యువకుడు వీళ్ళింటికి దొంగతనానికి వెళ్ళాడు. అది కూడా బ్యాట్ దొంగతనం చేయడానికి వెళ్ళాడు. ఆ బ్యాట్ దొంగతనం చేస్తున్నప్పుడు ఈ పాప తనను చూసి దొంగ దొంగ అని అరవడం స్టార్ట్ చేసింది. ఎక్కడ ఈమె ఎవరికైనా చెప్పేస్తుందో ఏమో అన్న భయంతో ఈ పాపని 21 కత్తిపోట్లు పొడిచి మరీ చంపేశాడు. ఆ యువకుడు పక్కనే ఉన్న ఆ బిల్డింగ్లో ఉంటాడని తెలిసింది. చాలా రోజుల నుంచి దీన్ని ప్లానింగ్ చేశాడని, ఆ బ్యాట్ దొంగతనం ఎలా చేయాలో ఏంటో తను ఒక లెటర్ లాగా రాసుకున్నాడని చెప్తున్నారు. అయితే మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం లేదు అనేది ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండండి. వాళ్ళని ఒక మంచి దారిలో నిలబెట్టడానికి ప్రయత్నించండి.